పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అక్రమార్కులు రెచ్చిపోయినడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. చెరువు శిఖం భూములు, కుంటలు, కాలువలు, రోడ్లు ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేసి పడేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భూ కబ్జాలకు కొదవ లేదనే విధంగా నాయకులు తయారయ్యారు. ఎవరైనా ఎదురు తిరిగితే కొట్టడం, వాళ్ళే మళ్ళీ మించి కేసులు పెట్టడం, ఎక్కడో ఫేక్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేసుకొని ఆ భూమి మీద పోవడం, వాళ్ళకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులందరినీ కూడా పంపించి చేయడం. ఇవి ఎందుకు చెప్తున్నామంటే నర్సంపేటలో ఎనిమల్ కేర్కు సంబంధించిన ఒక భూమి కబ్జాకు గురైందని మనం బాహ్యంగా చెప్పవచ్చు. దాని ఎటువంటి దాపరికం లేదు. ఇన్ని రోజులు భూమి ఎక్కడ భూమి ఎక్కడ అడిగినా కదా, ఇప్పుడు భూమి ఎక్కడ అడగం. భూమి ఎక్కడ ఉందో తెలుసు, భూమి ఎవరు కబ్జా చేసినో తెలుసు, భూమి కబ్జా చేసిన వ్యక్తులు ఎవరికి అమ్మినో కూడా తెలుసు. సాక్ష్యాధారాలు పూర్తిగా ఆధారాలు దగ్గర పెట్టుకొని ఈరోజు అందరి టీవీ పక్షాన మేము అన్నీ కూడా బయట పెడతా ఉన్నాం. ప్రజల పక్షాన ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అధికారులు మిమ్మల్ని కూడా మీరు ఎవరెవరు ఏ ఎవరి హయాంలో యాభై ఆరు సర్వే నెంబర్లో జంతు సంరక్షణ శాల కేటాయించిన భూమి ఎవరి చేతిలోకి వెళ్ళింది అనేది కూడా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మేము అన్ని ఆధారాలు తెచ్చిపెట్టుకున్నాం. ఎవరైతే ఆ అక్రమార్కులకు, ఆ కబ్జాకోర్లకు సహకరించిందో ఖచ్చితంగా వాళ్ళ భరతం పడతాం. అధికారులకు ఉన్నతాధికారుల దృష్టి తీసుకుపోతాం. అటు ఎమ్మెల్యేకి కావచ్చు, మంత్రికి కావచ్చు, ఉన్నతాధికారులకు కావచ్చు, ఇప్పటికే అందరి టీవీ ఫిర్యాదు చేయబోతా ఉంది. ఖచ్చితంగా కూడా ఎనిమల్ కేర్కు సంబంధించిన భూమి, సెంటు భూమి కూడా మీకు కాకుండా చేసే బాధ్యత ప్రజల పక్షాన ఈరోజు అందరి టీవీ తీసుకుంటా ఉంది. యాభై ఆరు సర్వే నెంబర్లో పాగాలోడు సంబంధించి యాభై ఆరు సర్వే నెంబర్ భూమి సంబంధించి రెవెన్యూ శాఖకు, మున్సిపల్ శాఖ ఎనిమల్ కేర్కు మాకు భూమి కావాలని చెప్పి అడిగితే, మరి రెవెన్యూ శాఖ పలానా యాభై ఆరు సర్వే నెంబర్లో ఎకరం భూమి మీకు ఇస్తున్నాం అని చెప్పేసి ఆ రోజులనే విద్యాధర్ కమిషనర్గా ఉన్నప్పుడే ఆ యొక్క లెటర్ని అందించింది. ఆ తర్వాత ఆయన కూడా పేపర్ ప్రకటన ఇచ్చిండు. అప్పటికి మేము చెప్తా ఉన్నాం, భూమి అనేది మరి కొంతమంది అక్రమార్కుల చేతి పోతాంది పోతాంది పోతుంది అని చెప్తూనే ఉన్నాం. ఏమైతలేదు ఏమైతలేదు అని చెప్పేసి వాళ్ళు బర్ర బర్ర చెప్పిండ్రు. కానీ తర్వాత చూస్తే పేపర్లలో మాత్రం చకచక పేర్లు మార్పులు వెళ్ళిపోయినాయి. అది ప్రభుత్వ అసైన్డ్ భూమి ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పగించడంలో దాదాపుగా ఇటు మున్సిపల్ తర్వాత రెవెన్యూ శాఖ అధికారులల్లో కొందరు మరి వాళ్లకు సహకరించిళ్ళు, వాళ్ళు ఇచ్చే తాయిలాలు పుచ్చుకున్నారు. ఈరోజు మళ్ళీ అంతా గుప్చుప్ అయిపోయింది. మొన్న కమిషనర్కు, నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ను మరి మేము పోయి మాట్లాడిన క్రమంలో మరి వాళ్ళ అది నా విషయం తెలియదు నాకు, నేను కొత్తగా వచ్చినా అని చెప్తా ఉన్నారు. తర్వాత ఈరోజు అక్కడ ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ నర్సంపేటకు ఉన్నాడు, పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ లేరు. ఆర్డీఓ గారు అడిగితే ఆర్డీఓ గారు చూద్దామని చెప్పిళ్ళు, తెలుసుకుంటామని చెప్పిళ్ళు. సో ఇది కానీ యాభై ఆరు సర్వే నెంబర్లో ఆ భూమిని కబ్జా చేసిన ఒక పేద మనిషి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన పెద్ద మనిషి లీలలు ఒక్కొక్కటి ఈరోజు అందరి టీవీ బయట పెడుతుంది. ఖచ్చితంగా ఎనిమల్ కేర్ను ఖచ్చితంగా కూడా నర్సంపేటలో ఎనిమల్ కేర్ సంబంధించిన భూమి స్వాధీనపరచుకొని అధికారులు అక్కడ ఎనిమల్ కేర్ ఏర్పాటు చేసే వారికి మాత్రం అందరి టీవీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఇదైతే ఆగదు. రేపటి మరో కార్యక్రమంలో అది ఎవరు కబ్జా చేసేళ్ళు, ఏ అధికారి వాళ్ళకు సహకరించడం అనేది పూర్తి ఆధారాలతోటి మీ ముందుకు ఖచ్చితంగా మేము తీసుకొస్తాము.